Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎలక్ట్రల్ బాండ్లు అసలు ఏంటండి? ఎందుకు బీజేపీ తీసుకొచ్చినట్టు దీన్ని?
బీజేపీ దేలే కోర్టులో పోయి ప్రశాంత్ భూషణ్ పిల్లేసిండు, ఇది ఒక పెద్ద స్కామ్ అని వేసి ఆయన కొట్లాడు. ఆయన కొన్ని వందల పిల్లులు రిజెక్ట్ అయినా కానీ ఆయన వేస్తా పోయిండు. అందులో ఆయన ప్రశాంత్ భూషణ్ ఇవ్వడం వల్ల ఈ స్కామ్ పెద్ద స్కామ్ ఇది. ఈరోజు కవిత అరెస్ట్ కేవలం ఇంట్లో కూడా చర్చలు లేవు, నేషనల్ వైజ్లో కూడా అదే జరుగుతూ ఉంది.
నేషనల్ మీడియాలో కవిత అరెస్ట్ అయింది.
కవిత అరెస్ట్ నడుస్తుంది. అది డైవర్ట్ చేయని కేవలం అవి అత్యధిక బాండ్ బీ బీజేపీకి పోయినాయి. సెకండ్ హైయెస్ట్ కాంగ్రెస్ పార్టీకి మూడు వేలు ఏమో ఇచ్చిండ్రు. రూలింగ్లో లేకుండా ఇచ్చిందంటే స్వచ్ఛందంగా ఇచ్చినట్టే. వారు రూలింగ్లు ఇచ్చింది కాబట్టి వాళ్ళు బెదిరించి తీసుకున్నారు. తక్కినవి కేసీఆర్కి మేఘాకృష్ణ అత్యధికంగా సెకండ్ హైయెస్ట్ ఇచ్చింది మేఘాకృష్ణారెడ్డి. పన్నెండు వేల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టిండు గవర్నమెంట్కు మేఘాకృష్ణారెడ్డి అంటాడు. మరి బాండ్స్ ఎట్లా ఇవ్వగలిగింది పార్టీకి? ఇంత ఫండ్ ఎట్లకెళ్ళి ఇచ్చిండు? అవి ఎగ్గొట్టి డైవర్ట్ చేసిండ్రా? కాబట్టి దానిపైన అసలు చర్చనే లేకుండా చేసిండ్రు. ఎలక్ట్రల్ బాండ్ స్కామ్ అనేది చంపేసింది ఈరోజు, పబ్లిక్లో చర్చ లేకుండా చేసింది. కాబట్టి అవన్నీ డైవర్ట్ చేయడానికే అరెస్ట్.
మీరు ఇందాక డీజీపీ ఆఫీస్కి వెళ్ళారు. ఆరోగ్యరెడ్డి మీద ఏమైనా కేసు పెట్టారా మీరు అసలు?
అవును, ఆయన ఆరోగ్యరెడ్డి, అల్లం ఆరోగ్యరెడ్డి అని హైదరాబాద్ డయాసిస్కు సెక్రటరీగా ఉన్నాడు. ఆయన ఒక ఫాదర్ యాంథోనీ అని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడ కొన్ని ప్లాట్లు కొన్నాడు రాయదుర్గంలో, ఒక ఇరవై రెండు ప్లాట్లు. అలా కొన్ని ప్లాట్లలో అనాథాశ్రమము, చర్చ్, ఓల్డ్ ఏజ్ హోమ్లు అవి కట్టాలని ఈ హైదరాబాద్ డయాసిస్కు వాళ్ళకి రాసిచ్చింది. నాలుగు ఎకరాలు వాళ్ళకు, ఎనిమిది ఎకరా సారీ నాలుగు ప్లాట్లు వాళ్ళకు ప్లాట్స్ ఇవి. ఎనిమిది ప్లాట్స్ ఏమో సెంట్ ఆన్స్ స్కూలు మెహదీపట్నం సంతో ఆంతోనమ్మకు, వీళ్ళిద్దరికి రాసిచ్చిండు. తర్వాత ఆయనకు అనుమానం వచ్చి ఈయనకెళ్ళి వాపసు తీసుకుండు. అది పక్కనున్న ఆరోగ్యరెడ్డి అప్పుడు తుమ్మబాల బిషప్కి ఇచ్చిండు. ఆరోగ్యరెడ్డి గమనించి వాళ్ళ బిడ్డను పెద్ద పెద్ద బిడ్డను సీమాను శిబాను ఉంది సిజియా, ఆమెకు పోయి ఆమెతో మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నాడు. రెండు వేల సంవత్సరం డౌట్ వచ్చి వీళ్ళ తండ్రి డాక్యుమెంట్స్ అన్ని తీసుకుపోయి వాళ్ళ చిన్న కూతురు దగ్గర బెంగళూరులో పెట్టిండు, వచ్చిండు. ఈ లోపు ఆయన చనిపోయి చనిపోగానే ఈ ఆరోగ్యరెడ్డి అనేట ఆయన ఏం చేసిండు, ఆయనకు సంబంధాలు లేకుండా ఆ భూములలో జొరబడి అవి మొత్తము పెద్ద బిడ్డకు సంబంధించిన అమ్మకానికి పెట్టి చిన్న బిడ్డ ఇటు దానిపైన కన్నేసి మొత్తం ఆ భూములు మొత్తం కబ్జా చేయాలని ఒక కానిస్టేబుల్ నగేష్ అనేటోని, పాపిరెడ్డి అనేటోని, ఇంకా కొంతమందిని పెట్టుకొని ఆడ జాగాలు కబ్జా చేద్దామని చూసాడు. ఈ ఫాదర్ అనేట ఆయన ఈ ఈ ఫాదర్ అనేట ఆయన ఆరోగ్యరెడ్డి, ఈయన ఎక్కడ ఉంటాడంటే విల్లాలు ఉంటాడు, గ్రాండ్ విల్లా.
ఎక్కడ అంటే green space villa phase one villa one fort view residency Alkapur టౌన్షిప్లో మణికొండలో ఉంటాడు. ఇంత కాస్ట్ ఓ ఫాదర్కి ఇక్కడికి వెళ్ళి ఇన్ని ప్రాపర్టీలు ఎట్లా వస్తాయి, ఎక్కడికి వెళ్ళి వస్తాయి, ఇవన్నీ వాళ్ళ మ్యానిపులేట్ చేసి ఇంకా ఇవి వాళ్ళకి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఇవి. ఇదంతా ఇచ్చిన డీజీపీకి సిఐడికి ఇద్దరు కూడా వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వాళ్ళ పైన ఇటువంటి ఇటువంటి ఫాదర్ల వల్లనే చాలా డ్యామేజ్ అవుతుంది పేర్లకు అని చెప్పేసి ఆయనకు డీజీపీ గారికి ఫిర్యాదు ఇచ్చిన. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈయన దాదాపు ఒక వంద కోట్లకు దగ్గరలో ఇవాళకి సమకూర్చుకుండంట ఈ ఫాదర్. వీటన్నిటిపైన కూడా ఎంక్వైరీ చేయాలి. అసలు ఈయన కాస్తులు ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి, ఇటువంటి చేసే ఎవరు సంబంధం లేని భూములలోకి వెళ్ళిపోయి వాళ్ళు బెదిరించి ల్యాండ్ గ్రాబింగ్ చేద్దామనే స్టైల్లో పోయి దిగి సంబంధం లేని విషయాలల్లో ఇది ఆయనకు కరెక్ట్ కాదు. దీని మీద ఒక ల్యాండ్ గ్రాబింగ్ కింద కేసు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈరోజు డీజీపీ గారిని ఆశ్రయించడం జరిగింది.